ఓం నమో వెంకటేశాయ. Good news అంటే తిరుమలలో భక్తుల కోసం కొత్తగా చేసే దాని గురించి మనం మాట్లాడుకుందాం. తిరుమలలో భక్తుల తాకిడి కొనసాగుతోంది. శనివారం నాడు 79,052 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో 40,152 మంది తలనీలాలు సమర్పించుకున్నారు, తమ మొక్కులు చెల్లించుకున్నారు. అయితే ఈ ఒక్కరోజు హుండీ ఆదాయం 3 కోట్ల 87. అయితే ఈ టీటీడీకి అందిన విషయాన్ని బట్టి భక్తులు ఆనందజనకంగా ఉన్నారు. అంటే ఎలాంటి వసతి విషయంలోని ఎలాంటి అవకతవకలు లేవు అని చెప్పొచ్చు అని చెప్పుకుంటున్నాము. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో నిండిపోయాయి. బాటా గంగమ్మ అమ్మవారి ఆలయం వరకు క్యూ లైన్లు ఏర్పడింది. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పట్టింది. క్యూ లైన్లు కంపార్ట్మెంట్లో ఉన్న భక్తులకు శ్రీవారి సేవకులు అల్పాహారము, మంచినీళ్ళు, పాలు పంపిణీ చేస్తున్నారు. ఇక అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు తిరుమలలోని నవాహ్నిక సాలకట్ల బ్రహ్మోత్సవాలను వైభవంగా జరగనున్నాయి. అక్టోబర్ 3వ తేదీ సాయంత్రం అంకురార్పణతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం 8 నుంచి 10 గంటల వరకు, సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు వాహన సేవలు ఉంటాయి. అయితే 4వ తేదీ సాయంత్రం 5:45 నుంచి 6 గంటల వరకు వేద మంత్రోచ్చారణల మధ్య ధ్వజారోహణం చేస్తారు శ్రీవారి అర్చకులు. రాత్రి 9 గంటలకు శ్రీ మలయప్ప స్వామి వారిని పెద్ద శేష వాహనంపై ఊరేగిస్తారు. 5న ఉదయం 8 గంటలకు చిన్న శేషవాహనము, మధ్యాహ్నం 1 నుంచి 3 గంటల వరకు స్వపనము, రాత్రి 7 గంటలకు హంసవాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల సమయంలో తిరుమలకు వచ్చే లక్షలాది మంది భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీ వైద్య విభాగం అధికారులు చర్యలు తీసుకున్నారు. తిరుమలలో వేరువేరు ప్రాంతాల్లో 8 ప్రథమ చికిత్సా కేంద్రాలను ఏర్పాటు చేశారన్నమాట. ఇక నారాయణగిరి ఉద్యానవనాల్లో 2 రాంబగీచా అతిథి గృహాలు, మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రము, శిలాతోరణము, బాటా గంగమ్మ ఆలయము, పాపనాశనము 7వ మైలు వద్ద ఒక్కొక్కటి చొప్పున తాత్కాలిక ప్రథమ చికిత్సలను కేంద్రాలను అంటే చికిత్సా కేంద్రాలను నెలకొల్పబడుతున్నట్టు వెల్లడించారు. అంటే ఎక్కడ ఎవరికి ఏ చిన్న ఆపద వచ్చినా ఈ ప్రథమ చికిత్స చేయడానికి అందరినీ అంటే రెడీగా ఉంచారు అని చెప్తున్నాం. ప్రస్తుతం తిరుమల, తిరుపతిలో శాశ్వతంగా టీటీడీకి చెందిన 6 చొప్పున డిస్పెన్సరీలు, ప్రథమ చికిత్సా కేంద్రాలు భక్తులకు అందుబాటులో ఉన్నాయి. బ్రహ్మోత్సవాలను దృష్టిలో పెట్టుకొని అదనంగా మరో 8 హెల్త్ సెంటర్లను ఏర్పాటు చేయనున్నారు. డాక్టర్లు, పారామెడికల్ సిబ్బంది, మందులు, అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన అంబులెన్స్లు సిద్ధం చేస్తున్నారు.
ఇది తిరుమలకు సంబంధించిన గొప్ప విషయం అనే చెప్పొచ్చు. ప్లీజ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.